నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
ఓకే.
ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం పద్నాలుగు పదహైదు తేదీల్లో నంద్యాల పట్టణంలో జరిగాయి. ఈ జరిగిన సందర్భంగా చేసినటువంటి తీర్మానాలు రాయలసీమ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను చర్చించాము. ఇందులో ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి లోకాయుక్త, మానవ హక్కుల సంస్థ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడనే కొనసాగించాలని, అదేవిధంగా గతంలో వికేంద్రీకరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ప్రధాన స్థానాన్ని కర్నూలులోనే ఏర్పాటు చేయాలా అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేదిగాను, ఈ ప్రాంత ప్రజలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగస్థులుగా భావించే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా రాయలసీమ ప్రాంత ప్రజలకు నీటి వనరులు చాలా ముఖ్యమైనటువంటివి కాబట్టి రాయలసీమ ప్రజలకు ప్రారంభించినటువంటి నీటి ప్రాజెక్టులు, విభజన చట్టంలో పేర్కొనబడినటువంటి నీటి ప్రాజెక్టులు గాలేరు నగరి, పోతిరెడ్డిపాడు, తర్వాత హంద్రీనీవా, ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభించినప్పటికీ ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. వాటికి కావలసినన్ని నిధులను కేటాయించి శ్రీశైలం డ్యాముకు వరద ఉన్నటువంటి సమయంలో ఈ నీటిని వృధాగా కింద కృష్ణానదిలో సముద్రంలోకి వదిలే బదులు కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ ప్రాంతానికి వెంటనే మరలించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా
ఎన్నికలు నెక్స్ట్
ఈ క్రిమినల్ చట్టాలు కొత్తగా తీసుకొచ్చినటువంటివి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలకు, హక్కులకు భంగం కలిగించే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ చట్టాలను పూర్తిగా రద్దు చేసి వీటి స్థానంలో గతంలో కొనసాగినటువంటి చట్టాలను కొనసాగిస్తూ వాటికి అవసరమైనటువంటి ప్రజలకు, ప్రజల హక్కులను కాపాడే విధమైనటువంటి అవసరమైనటువంటి సవరణలతో పాత చట్టాలని తిరిగి కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాయలసీమ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా ఈ కార్యక్రమాలను చేపట్టాలని చెప్పి ఇది చేస్తున్నాం. తర్వాత రాజ్యాంగ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఎన్నికల కమిషన్, ఇవి రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతుల్లో నడవడం లేదు. వీటికి ఎన్నికలు జరుగుతున్నటువంటిది లేదా నియమింపబడుతున్నటువంటి ఎన్నికల కమిషనర్లు కూడా గతంలో లాగా కాకుండా ఒక రాజకీయ పార్టీకి అనుబంధమైనటువంటి సంస్థలుగా పనిచేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా తయారైనటువంటిది. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా ప్రజల పక్షంగానే ఇవి వ్యవహరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మరణించినటువంటి వారికి సంబంధించి వారిని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడానికి నిజ నిర్ధారణ కమిటీగా వెళ్తున్నటువంటి సిఎల్సి నాయకుల్ని ఆ మణుగూరు వద్ద అరెస్టు చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో అది అప్రజా
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.